అందరికీ నమస్కారం. ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం రోజు తులారాశి వారి యొక్క జీవితం భాగస్వామి హఠాత్తుగా ఎలా చేస్తుంది? మరి ఇంతకీ తులారాశి వారి జీవితంలో ఇక నుంచి ఏ విధంగా ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి? ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ మీ జీవిత భాగస్వామి ఎందుకు ఈ విధంగా ఇలా చేస్తుంది? అదేవిధంగా గ్రహ సంచారం మీకు ఏ విధంగా గోచరిస్తుంది? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఇప్పటి ద్వారా చూసి తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేరో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు అంతాను అర్థమవుతుంది. అప్పుడే మీ జీవితంలో అసలు ఏం జరగబోతుంది అనే విషయానికి సంబంధించి ఫుల్ క్లారిటీ అనేది మీకు వచ్చేస్తుంది. సో ఇంకేం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దామా? గ్రహాల సంచారం కారణంగా తులారాశి వారి జీవితంలో ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. రాబోయే రోజుల్లో మీకు మిశ్రమ ఫలితాలు రాబోతున్నాయి. వృత్తి, వ్యాపారం, ఉద్యోగుల పరిస్థితి బాగానే ఉంటుంది. ఉద్యోగస్తులు పయోదాలక నుంచి మెప్పును సైతం పొందుతారు. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీస్లో మీకు చాలా వాల్యూ అనేది పెరుగుతుంది. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ కూడా లభించేందుకు మీకు ఛాన్స్ ఉంటుంది. ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. మీ జీవితం పూర్తిగా మారుతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాదు, కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేయడం జరుగుతుంది. మంచి అభివృద్ధిని మీరు సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా తులారాశి వారికి లాభం వస్తుంది. మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీ సొంతం అవుతుంది. అవునండి, తులారాశి వారు వింటుంది నిజమే. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అనుకూలమైనటువంటి గ్రహ సంచారం కారణంగా తులారాశి వారికి రాబోయే రోజుల్లో అదృష్ట యోగం వరించబోతుంది. ఈ యొక్క అదృష్ట యోగం వల్ల మీ తలరాతను మీరు పూర్తిగా మారబోతుంది. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి కాబోతున్నాయి. ఈ సమయంలో మీరు అకస్మాత్తుగా అంటే అనుకోకుండా ధనాన్ని పొందేందుకు అవకాశం కనబడుతుంది. ఇక మన స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం రోజు తులారాశి వారి జీవిత భాగస్వామి ఇలా చేస్తుందని. ఇంతకీ ఆమె ఏం చేస్తుంది అంటే, మీ యొక్క కుటుంబంతో కనుక మీరు కలిసి ఉన్నట్లయితే, ఉమ్మడిగా ఉన్నట్లయితే మీ ఇంట్లోని వారితోనూ, అదేవిధంగా మీ యొక్క చుట్టుపక్కల వారితోనూ, మీ బంధువులతోనూ మీ జీవిత భాగస్వామి గొడవ పెట్టుకోబోతుందండి. అంటే ఆమె కావాలని ఇలా చేయదండి, గ్రహాలు ఆ విధంగా గోచరిస్తున్నాయి. కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామి ఈ విధంగా ప్రతి ఒక్కరితో కూడా ప్రతికూలంగా వ్యవహరిస్తుంది. చాలా నెగిటివ్గా బిహేవ్ చేస్తుంది. అంటే ఆరోగ్యంగా బిహేవ్ చేస్తుంది అన్నమాట. వారు ఏమన్నా సరేనండి, ఇంత ఎత్తున కోపంతో రగిలిపోతుంది అన్నమాట. మీరు ఒకవేళ ఆ సమయంలో ఎదురొచ్చినా సరే మిమ్మల్ని కూడా మీ జీవిత భాగస్వామి ఒక మాట కూడా అనడం చేయడం, అలాగే ఇంట్లో వారిని కానీ చుట్టుపక్కల వారి మీద కూడా చాలా గొడవ గొడవ చేస్తుందండి. అంటే ఒక రకంగా చెప్పాలంటే, ఎందుకంటే గ్రహాల పరిస్థితి ఆ విధంగా ఉంటే ఎవరైనా ఏం చేస్తారు చెప్పండి. త మనకి తలరాత బట్టే కదా మనం బిహేవ్ చేసేది. మన గ్రహాలు మనకు అనుకూలంగా ప్రతికూలంగా ఉండేదాన్ని బట్టే కదా మనం ఆ విధంగా ప్రవర్తించేది. కాబట్టి మీ జీవిత భాగస్వామి గ్రహాల సంచారం అనుకూలంగా లేకపోవడం వల్ల ప్రతి ఒక్కరి మీద ఏదో రకంగా చిరాకు పడుతూ గొడవలు చేయడం జరుగుతుంది. దాంతో మీ ఇంట్లో వారి మధ్య కానీ చుట్టుపక్కల వారికి కానీ మనశ్శాంతి లేకుండా చేస్తుందండి. ప్రతి ఒక్కరు కూడా ఆమె యొక్క వైఖరితో చాలా విసిగి వేశారు పోతారు. ఎందుకు మొన్నటి వరకు ఈమె చాలా బాగుంది కదా, ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తుంది, ఈ విధంగా చేయడానికి కారణం ఏంటి, మీ మధ్య ఏమైనా గొడవలు వచ్చాయా అని రకరకాలుగా మీ కుటుంబ సభ్యులు అనుకోవడం జరుగుతుందండి. కానీ అక్కడ అటువంటి విషయాలు ఏమీ జరగకపోవచ్చు. ఆ విషయం మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య మాత్రమే తెలిసి ఉండొచ్చు. కానీ మీ ఇంట్లో వారికి రకరకాల ఆలోచనలు రావడం వల్ల వారికి అసలు మైండ్ అనేది అస్సలు పనిచేయటువంటి పరిస్థితి అయితే ఎదురవుతుందండి. ఎందుకంటే మీ జీవిత భాగస్వామి నార్మల్గా చూసుకున్నట్లయితే చాలా మంచివారండి. ప్రతి ఒక్కరితోని కూడా సున్నిత మనస్తత్వంతో మాట్లాడే వ్యక్తి. ఇంత హార్ష్గా చాలా హార్డ్గా మాట్లాడడంతో మీ ఇంట్లో వారు తట్టుకోలేకపోతారు. ఎందుకంటే ఆమె నోటి నుంచి వచ్చే మాట మాటలు కానివ్వండి, ఆమె చేసే ప్రవర్తన కానివ్వండి, దాంతో మీ యొక్క ఇంట్లో వారు చాలా విసిగిపోయి ఈ విధంగా ఎందుకు చేస్తున్నా అని చాలా ఆలోచనలో పడిపోతారండి. కానీ మీరు చివరికి తెలుసుకుంటారండి. ఇక ఈ రాశి వారికి పూర్వీకుల నుండి రాబోయేటటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చే సూచన కనిపిస్తుంది. కోర్టు తగాదాల్లో ఉన్నటువంటి మీకు ఏవైతే ఆస్తి ఉంటుందో అలాంటివి సంబంధించిన భూములు తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. ఇక ఈ సమయంలో తులారాశి వ్యక్తులు మీకున్న కష్ట నష్టాలు, సమస్యలు, బాధల నుంచి బయటపడడానికి చేయవలసిన పరిహారాలు దేవత ఆదరణ కనుక చూసుకున్నట్లయితే గురువారం మీరు గురు ఆలయానికి వెళ్ళి అక్కడ శనగలను ప్రసాదంగా పంచిపెట్టండి. ఇలా చేయడం వల్ల తులారాశి వ్యక్తులకు గురుబలం అనేది పెరగడం జరుగుతుంది. ఇకపోతే తులారాశి వారు గణపతి ఆలయానికి వెళ్ళండి. అక్కడ ఆ యొక్క గణపతిని గరికను, అంటే గణపతికి చాలా ఇష్టం అండి గరిక అంటే, గణపతి గణపతి ముందు గరికను తప్పకుండా ఏ విధంగానైనా సరే మీ దగ్గరలో లేకపోయినా తెలిసిన వారి నుంచి అయినా తెలుసుకొని మరి గరికను సమర్పించండి. చాలా ముఖ్యం ఇది. కాబట్టి గరికను సమర్పించి అలాగే పదకొండు ప్రదక్షిణాలు మీరు చేసినట్లయితే మంచి ప్రయోజనకరమైన ఫలితాలు మీరు చూస్తారు. ఇకపోతే తులారాశి వారు ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు ఓం దుర్గాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా ఈ పరిహారాలు చేయడం వల్ల తులారాశి వారు మీకున్న సమస్యలు, కష్టాలు, నష్టాలు, బాధల నుంచి బయటపడగలుగుతారు. చూసారు కదా తులారాశి వారికి ఎలా ఉందో. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరైతే తులారాశి వ్యక్తులు ఉన్నారో వారందరికీ కూడా ఈ వీడియోని చక్కగా షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.